హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ ఈ వీడియోలో Saptha Sanivarala Vratham చేయాలనుకుంటే ముందు రోజు మనం చాలా ప్రిపరేషన్స్ అయితే చేసి పెట్టుకోవాలి. లేదంటే మరుసటి రోజు పూజ అనేది హడావుడిగా అయిపోతుంది, ప్రశాంతంగా జరగదు. సో కాబట్టి ముందు రోజు చాలా ప్రిపరేషన్స్ అయితే చేసి పెట్టుకోవాలి. అవి ఏంటి, ఎలా చేసుకోవాలి, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. నేను ఫస్ట్ టైమే Saptha Sanivarala Vratham start చేశానండి. సో ఫస్ట్ వారం అయితే నేను ముందు రోజు చాలా అన్నీ ప్రిపేర్గా పెట్టుకున్నాను. బట్ అక్కడక్కడ కొన్ని కొన్ని మిస్ అయ్యాయి అనమాట. సెకండ్ వారం నుంచి అన్నీ నీట్గా సర్ది పెట్టుకుంటున్నాను. ఆ ఫస్ట్ వారంలో ఏంటంటే ఫస్ట్ టైం స్టార్ట్ చేశాను కాబట్టి అన్నీ కూడా కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. అండ్ మరుసటి రోజు పూజ అయితే హడావుడిగా ఏం జరగలేదు, ప్రశాంతంగానే జరిగింది. కానీ ఇంకొన్ని ముందుగా చేసి పెట్టుకుంటే బాగుండేది అనిపించింది. ఇంకా కొంచెం త్వరగా అయిపోయేది పూజ. నాకు ఫస్ట్ వారం అయితే కొంచెం టైం పట్టింది. అండ్ సెకండ్ వారం నుంచి అన్నీ తెలుసుకున్నాను కాబట్టి క్లియర్గా ముందుగా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నానండి. సో దానివల్ల నాకు పూజ అనేది త్వరగా అయిపోతుంది అండ్ ప్రశాంతంగా జరుగుతుంది. నేను 3 వారాలు అయితే ఈ వ్రతం కంప్లీట్ చేసుకున్నాను. సో నెక్స్ట్ చేసేది నాలుగో వారం అనమాట. మూడో వారంలో అయితే నా మా పిల్లల స్టడీ టేబుల్ యూస్ చేస్తున్నానండి దేవుని పెట్టుకోవడానికి. ఫస్ట్ 2 వారాలు కూడా నార్మల్గా పీటనే యూస్ చేశాను. కాకపోతే అది కొంచెం చిన్నదవడం వల్ల దేవుడు పెట్టినా కానీ అన్నీ పెట్టుకోవడానికి ఇరుకిరుగ్గా ఉందనమాట. పిండి ప్రమిదలు కానీ ఇవన్నీ పెట్టడానికి కొంచెం ఇరుకిరుగ్గా పెట్టాల్సి వస్తుంది. కొంచెం స్పేస్ కావాలని చెప్పేసి మా పిల్లల స్టడీ టేబుల్ యూస్ చేస్తున్నాను. అండ్ ఇక్కడైతే ఒత్తులన్నీ కూడా ముందే రెడీ చేసి పెట్టుకోవాలండి. ముందు రోజు నైటు 7-7 ఒత్తులు 7 ప్రమిదల్లో పెడతాం కాబట్టి అట్లా రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే కొంచెం మొత్తం కలవకుండా ఉండడానికి నేను కొంచెం దారం కూడా కట్టుకున్నాను, అది తర్వాత పెట్టేటప్పుడు తీసేస్తాను. అలాగే ఎక్స్ట్రా కూడా మనకు కొన్ని ఒత్తులు అయితే కావాలి, అవి కూడా సపరేట్గా అలా దారం కట్టేసి పెట్టేసుకున్నాను. అలాగే పసుపు, కుంకుమ, అక్షింతలు అండ్ ఇంకా కర్పూర బిళ్ళలు, అలా పూజలో దేవునికి తాంబూలం పెడతాము, అందుకే ఒక్కలు కూడా రెడీ చేసుకున్నాను. అలాగే ధూమ్ స్టిక్ అండ్ ఒక అగిపెట్ట ఇవన్నీ అందులో పెట్టేసుకున్నాను అనమాట. అలాగే మనకి పిండి ప్రమిదలు చేయడానికి ఇంట్లో బియ్యమైనా ఓకే, నానబెట్టేసుకొని కొంచెం ఆరబెట్టేసి మిక్సీ పట్టుకోవచ్చు. నేనైతే ఇలా ప్యాకెట్ తెచ్చుకుంటానండి. అండ్ ప్రసాదాలకు కావాల్సినవన్నీ కూడా ముందుగా తెచ్చి పెట్టేసుకుంటాను. ఇవి ఒక మనం ఫస్ట్ వారంలో తెచ్చుకున్నామంటే దాదాపు 3-4 వారాలు వస్తాయి అనమాట. అవి ఇంక సపరేట్గా ఆ దేవుని కోసమే యూజ్ చేస్తాను, సపరేట్గా వేరే చోట పెట్టేస్తాను. అండ్ నల్ల నువ్వులు మాత్రం కంపల్సరీ తెచ్చుకోండి. నువ్వులతో లడ్డు చేస్తే చాలా మంచిదనమాట, దేవునికి చాలా ఇష్టము నల్ల నువ్వుల లడ్డు. కంపల్సరీ తెచ్చుకునేలా చూసుకోండి. అలాగే శుక్రవారం పూలు కూడా తెచ్చుకోవాలన్నమాట. సో తులసిమాల ఉంటే కంపల్సరీగా తులసిమాల తెచ్చుకోండి. నేను ఈసారి ఏంటంటే తులసిమాల కట్టుకున్నానండి. నేనే తులసాకులు తీసుకొచ్చేసి నీట్గా కట్టు పెట్టుకున్నాను. బయట ఓన్లీ తులసాకుల మాల దొరుకుతుందనమాట. ఆకులు దొరుకుతాయి, తులసాకుల మాల దొరుకుతుంది. బట్ మధ్య మధ్యలో కొన్ని చామంతులు కానీ గులాబీలు అలా వేసి కట్టుకుంటే ఇంకా బాగా అందంగా ఉంటుంది. ఆ కట్టిన మాల కూడా చాలా పెద్ద సైజుగా కనిపిస్తుంది అనమాట. దేవుడి పటానికి వేసినప్పుడు స్వామి కనిపిస్తున్నట్టు ఉండదు, నాకు తులసి మాల కనిపిస్తున్నట్టే ఉంటుంది, గజిబిజిగా ఉంటుంది మాల అనేది. అందుకని చెప్పేసి ఈసారి అయితే నేనే కట్టుకున్నాను. అలాగే దేవుని పీట మీద వేసే క్లాత్ కానీ ప్రసాదాల కింద వేసే క్లాత్ కానీ ఇవన్నీ ఉంటాయి కదండి. ఇవి ముందు రోజే కొంచెం నీళ్ళల్లో పసుపు వేసేసుకొని ఉతికేసుకొని ఆరబెట్టేసుకోవాలి. అండ్ నైట్ తీసేసి అన్నీ కూడా ఒక చోట పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే ఈ ముగ్గు వేయడానికి అనమాట బియ్యం పిండి ఒక బాక్స్లో సపరేట్గా పెట్టుకున్నాను. అండ్ తర్వాత ఇవన్నీ కూడా ఉతికిన క్లాత్ మీద వేసేసి మొత్తం అలా పెట్టేశాను అనమాట. అండ్ ఎక్కడైతే మనం పూజ చేసుకోవాలనుకుంటున్నామో అక్కడంతా ప్లేస్ కూడా నీట్గా తుడిచేసి శుభ్రంగా పెట్టుకోవాలి. మరుసటి రోజు ఓన్లీ క్లాత్తో తుడుచుకుంటే సరిపోతుంది.
మనం డైలీ యూజ్ చేసే మాప్తో అయితే తుడవకూడదు. అండ్ ఇంకా ముందుగా కిచెన్ అయితే నీట్గా ఉండాలండి. మనకి పూజ ప్రశాంతంగా జరగాలన్నా, డే అనేది ప్రశాంతంగా స్టార్ట్ అవ్వాలన్నా కానీ కిచెన్ అనేది నీట్గా పెట్టుకోండి. అంట్లన్నీ కూడా కడిగేసుకొని అలా నీట్గా పెట్టేసుకోవాలి. అండ్ ఇంకా ప్రసాదానికి సంబంధించినవన్నీ కూడా మళ్ళీ నేను జస్ట్ మీకు అక్కడ చూపించాను, బట్ మళ్ళీ అన్నీ కిచెన్లో తెచ్చిపెట్టుకున్నానండి. ఈ పల్లీలు కానీ, నువ్వులు కానీ, తెల్ల నువ్వులు, అలాగే పెసరపప్పు ఇవన్నీ కూడా తెచ్చిపెట్టుకున్నాను. నేను పల్లీలు ఎందుకు యూజ్ చేస్తానంటే నేను లడ్డు అనేది ఓన్లీ నల్ల నువ్వులతో చేయను. తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు, అలాగే పల్లీలు ఇవన్నీ వేయించేసి చేస్తానన్నమాట లడ్డు అనేది. సో మన ఇంట్లో వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది, అలాగే దేవుడి ప్రసాదంగా కూడా యూజ్ అవుతుంది అనమాట. తిన్నా మనకు కూడా చాలా మంచిదండి.
మనకి ఇంకా
మార్నింగ్ కొంచెం టైం సేవ్ అవ్వాలి అనుకుంటే నువ్వులు, ఈ పల్లీలు, నల్ల నువ్వులు ఏవైతే మనం లడ్డు చేస్తామో అవన్నీ కూడా ముందు రోజు లైట్గా వేయించి పెట్టేసుకుంటే ఒక డబ్బాలో పోసి పెట్టేసుకుని మరుసటి రోజు మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. అండ్ ఈ బెల్లం అనమాట, ఇవైతే నేను ప్రసాదంగా యూజ్ చేస్తాను. ఇలా లడ్డూలో కూడా వేస్తాను అనమాట. ఇట్లాంటి బెల్లం తీసుకున్నాం అనుకోండి, మనము వినాయకుని పూజ చేస్తాం కదా, అప్పుడు ఒక చిన్న ముక్క ప్రసాదంగా పెడితే సరిపోతుంది. ఎప్పుడైనా మనం ప్రసాదం చేసే టైం లేకపోయినా నార్మల్గా పూజ చేసినప్పుడు ఇలాంటి బెల్లం ముక్క పెట్టుకుంటే సరిపోతుందని ఇట్లా ముక్కలుగా ఉన్న బెల్లాన్ని అయితే తీసుకుంటాను. ఈ ఓన్లీ దేవుడి కోసం ప్రసాదం కోసమే యూజ్ చేస్తానన్నమాట. అవి సపరేట్గా పెట్టేస్తాను మళ్ళీ. అలాగే మనకి మెయిన్గా గ్యాస్ స్టవ్ కూడా అండి, అది కూడా ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు పని అనేది కొంచెం తగ్గుతుంది అనమాట. నేనైతే ఈరోజు పెద్దగా ముగ్గులు కానీ అవి ఏమీ వేసి పెట్టలేదు, జస్ట్ నార్మల్గా అంతా కూడా వాష్ చేసేసుకొని పసుపు కుంకుమతోటి అలంకరించుకున్నాను అనమాట. ఇంకా గడపని పసుపుతో అలంకరించుకోవాలి అనుకుంటే గురువారమే అలంకరించుకోవచ్చు. శుక్రవారం కొంచెం పట్టింపు లేని వాళ్ళైతే శుక్రవారం అయితే అలంకరించుకోవచ్చు అండి. సో నేనైతే 2 వారాలకు ఒకసారి చేస్తాను. కావాలి కొంచెం టైం ఉందనుకుంటే శనివారం ఉదయమే అలంకరించుకోవచ్చు. ఇంకా నాకు తెలియని ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే షేర్ చేసి లైక్ చేయండి.